ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గురుభ్యో నమః. అయ్యప్ప స్వామి అష్టోత్తర శతనామావళి. ఓం మహాశాస్త్రాయ నమః. ఓం విశ్వశాస్త్రాయ నమః. ఓం లోకశాస్త్రాయ నమః. ఓం ధర్మశాస్త్రాయ నమః. ఓం వేదశాస్త్రాయ నమః. ఓం కాలశాస్త్రాయ నమః. ఓం గజాధిపతాయ నమః. ఓం గజరూఢాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం మహద్దిత్వే నమః. ఓం వ్యాఘ్రరూఢాయ నమః. ఓం గోపిష్ట్వే నమః. ఓం గిరవణ సంసనే నమః. ఓం గతంతకాయ నమః. ఓం గుణాగ్రాక్త్యే నమః. ఓం ఋగ్వేదరూపాయ నమః. ఓం నక్షత్రరూపాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం వలహకాయ నమః. ఓం దూర్వశ్యామనాయ నమః. ఓం మహారూపాయ నమః. ఓం క్రూరదుష్టవే నమః. ఓం అనమాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం ఉత్పలాకారాయ నమః. ఓం కాలాత్రే నమః. ఓం కంఠేందుమౌళిత అంధాయ నమః. కుసుమప్రియాయ నమః. ఓం మాధనాయ నమః. ఓం మాధవసుతాయ నమః. ఓం మందార కుసుమర్చితాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహోత్సుకాయ నమః. ఓం మహాపాప వినాశాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మహాధీరాయ నమః. ఓం మహాసర్పభూషితాయ నమః. ఓం అసిహస్తాయ నమః. ఓం శారదాత్మజాయ నమః. ఓం అలాహలాత్మ ధర్మాత్మదాయ నమః. ఓం అర్జునేశాయ నమః. ఓం అగ్నినాయనాయ నమః. ఓం అనంగ మదనత మదనతురాయ నమః. ఓం దృష్ట విగ్రహాధిపదాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఇష్టరక్ష దీక్షతాయ నమః. ఓం కస్తూరి తిలకాయ నమః. ఓం రాజశేఖరాయ నమః. ఓం రాజసోత్తమాయ నమః. ఓం రాజరాజాచ్యుతాయ నమః. ఓం విష్ణుపుత్రాయ నమః. ఓం వనజాతిపాయ నమః. ఓం వస్త్రక్రాయ నమః. ఓం వరుణస్వే నమః. ఓం వరదాయ నమః. ఓం వామవాహనాయ నమః. ఓం వజ్రకాయ నమః. ఓం ఖడ్గపాన్యే నమః. ఓం వజ్రహస్తాయ నమః. ఓం బలోత్పాయ నమః. ఓం త్రిలోక్యన్యాయ నమః. ఓం అతిబలాయ నమః. ఓం పుష్కలాయ నమః. ఓం ఉద్దవాహనాయ నమః. ఓం పూర్ణధవనాయ నమః. ఓం పుష్కలేశాయ నమః. ఓం పాశహస్తాయ నమః. ఓం భయవహాయ నమః. ఓం భట్కరారూపాయ నమః. ఓం పాపఘ్నాయ నమః. ఓం పాషండహృదీశాయ నమః. ఓం పంచపాండవ సంద్రతాయ నమః. ఓం పంచాక్షరసుతాయ నమః. ఓం పంచవక్రతాయ నమః. ఓం పూజ్యాయ నమః. ఓం పండితాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం భవతాప ప్రసాయ ప్రశాంతాయ నమః. ఓం భక్తభీష్టఫలప్రదాయ నమః. ఓం కవచవే నమః.
om కనీన దీపాయ నమః. om కుప్పవాల్వే నమః. om క్లేతనాశాయ నమః. om శ్యామనాయ నమః. om శన్యాయ నమః. om భక్త సంపత్కర ప్రదాయకాయ నమః. om యాఘ్ర సం వ్యాఘ్రశర్మంబుదారాయ నమః. om శూలినే నమః. om కపలినే నమః. om వ్యాననాథాయ నమః. om కలహర వాసాయ నమః. om కంబుకంఠాయ నమః. om కిరీటత భూషితాయ నమః. om దూర్జటే నమః. om వీరనిలయాయ నమః. om వీరేంద్రవందితాయ నమః. om విశ్వరూపాయ నమః. om వసపతయే నమః. om వివర్ధ ఫలప్రదాయ నమః. om దీర్ఘనాశాయ నమః. om మహాబాహువే నమః. om చతుర్భువే నమః. om జరాధరాయ నమః. om సనకాది మునిశ్రేష్ఠ శ్రుతాయ నమః. om అష్టసిద్ధిప్రదాయకాయ నమః. om హరి ఆరాత్మజాయ నమః. om sri పూర్ణ పుష్కలాంబ సహితాయ నమః. om sri స్వామియే శరణమయ్యప్ప అష్టోత్తర శతనామాలు సమర్పయామి.